Hi friends, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు మన విజయ వ్లాగ్లో కాకరకాయ ఉల్లికారం చూద్దామండి. ఈ అర కేజీ కాకరకాయలు అండి. ఇవి మా గార్డెన్లోనివేనండి. ఈసారి గార్డెన్ లాగ్లో చూద్దరుగానండి. దానికి ఒక పది ఎండుమిర్చి అండి, ఒక మూడు ఉల్లిపాయలు, కొంచెం స్పూ ఒక స్పూన్ పసుపు, సాల్ట్ వేసి ఈ కలపాలండి. ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు ఉంచి అప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఓకేనండి. చూడండి, కాకరకాయలు కట్ చేసేసానండి. కట్ చేసేసాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు అండి. పసుపు వేసుకున్నాం కదండి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఈ గట్టిగా పిసికి ఇలా ఉంచేసి ఇలా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తే వాటర్ వస్తుంది కదా, ఒక్క పావు గంట ఇలాగా ఉప్పు పసుపులో ఉంటే వాటర్ వచ్చేస్తుందండి. అప్పుడు పిండుకుని వేపించుకుందామండి. ఉల్లికారం ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని బాండ్లు పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద వేపించుకుందామండి. బాండ్లు వేడెక్కింది కదండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం చూడండి. ఇందులో ఇప్పుడు మనం తీసుకున్న ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలండి, ఒక స్పూన్ జీలకర్ర ఉంది, వేసేసి కొంచెం దోరగా వేపించుకుందామండి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇవి తీసి ఇప్పుడు తీసి మిక్సీ జార్లో వేసేసుకుందామండి. చూడండి, మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేపించుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించుకుందాం. అంటే బాగా బ్రౌన్ కదండి, కొంచెం కలర్ మారితే సరిపోద్ది. చూడండి, కలర్ వచ్చినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు తీసేసుకుని మిక్సీ జార్లో మిరపకాయలు వేసుకున్నాం కదండి. మిరపకాయలు వేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకునండి. కాకరకాయలు ఉన్నాయి కదండి, ఈ గట్టిగా ప్రెస్ చేసుకుని వాటర్ అంతా వచ్చేసి ఇందులో వేసేసుకుందాం.
ఈ మూత పెట్టుకోకుండా వేపించుకుంటే మెత్తబడవండి. ఎందుకంటే ఉప్పేసి ఉంచాం కదా, మూత పెడితే మళ్ళీ మెత్తబడిపోతాయి, మెత్తబడవండి. నేనైతే పిక్కలతోనే వేపుతున్నానండి. మీకు అవసరం లేకపోతే తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లము. కాకరకాయ ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇలా ఉండగా మనం మిక్సీలో ఇందాక ఉల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేపించుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకుందామండి. చూడండి, ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకుని వేపించేసుకుంటానండి. ఇది కొంచెం ముద్దగానే ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది. రసం గట్ట ఏమి లేకపోయినా వాళ్ళు ఇలా పెట్టుకుని తినేయచ్చండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. అంటే ఇందాక కాకరకాయలు వేసాం కదా, అది సరిపోదు. కొంచెం కొంచెం ఇదంతా డ్రై అయ్యేదాకా వేపించుకుందామండి. ఇది చూడండి, డ్రై అయిపోయింది కదా, ఇది తీసేసుకుందామండి బౌల్లోకి. చూడండి, బౌల్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కాక కాకరకాయ టేస్ట్ చేద్దామండి. బాగుందండి. కాకరకాయ ఆరోగ్యం మంచిదండి. హెయిర్ బాగుంటుంది తింటే, స్కిన్ బాగుంటుంది. ఏదో ఒక విధంగా వారంలో రెండు సార్లైనా కాకరకాయ తింటే హెల్త్కి మంచిదండి. ఓకేనండి, thank you అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.